ఏమండి?
అటుకొచ్చి ఎదగలపల్లి కాటికొచ్చేయి.
ఏయ్! ఏం పల్లిరా?
ఎదగలపల్లి.
ఏం పాట అక్కడ?
ఏట్లేక ఏట్లేకంట రెడీగా చెప్తా అన్నాడు చూడు, ఏరుంది కదా అని. ఓకే, అన్ని డైరీ తిట్లే, మనకేం భయంలే.
బాగా పిల్లకాడ అయిందంటే అమ్మా.
అవునా?
ఏయ్, లేదు.
పాపా.
ఏమండి?
పెద్ద బిడ్డ కాకుంటే కనా ఓ పని చెయ్యి.
ఆ. ఏమిటది?
ఈ చంద్రాయనపల్లి క్రాస్లా ఆ పాడుబడిపోయిండే పెట్రోల్ బంకున్లా రేయ్ రేయ్ అని నిలబడుకో.
ఆ. ఎందుకురా?
అంటే మూడు దావలు కలిసే తావు కదా, ఇట్లొకడు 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 తిరుగుతా అంటారా.
ఆ. ఎలా?
టమాటో బాక్సులు వేసుకొని ఎవరో ఒకడు అయ్యో అనేసిపోతాడు అంతే.
ఆ.
అట్లా బస్సు వచ్చినప్పుడు ఇట్లా ఓళ్ళే అని ఫైట్ ఎత్తు అంతే.
ఎందుకు? ఏయ్, నాకొద్దులే.
ఏయ్, 1 గంటకి నిలబడుకో, 1:30కంతా పెద్ద బిడ్డ అయిపోతావు.
ఆ. నాకొద్దులే అప్పయ్యా.
వద్దా?
వద్దు.
పని మా ఇంటికి రే రే వచ్చే.
ఏ మీడికల్ నాకే పని.
మా తాత పెద్ద బిడ్డ అయ్యాక ముందాక ఇస్తాడు.
నాకొద్దులే.
నీకుద్దేనా?
నాకొద్దులే.
దానికే ఇచ్చేది వీడు ముందాక కాదంటే పో.
పాపా.
ఏమండి?
మామూలుగా ఏం చేస్తుంటావండి?
మేమండి వాళ్ళు వాళ్ళు నాట్యం చేస్తుంటాం.
ఒక పాట ఒక నాట్యము చేస్తావనుకో.
ఆహా.
ఆ డబ్బులు ఎంత అండి?
1600 అండి.
ఒక పాటకు?
అవునండి.
రెయ్యి ఎంత చేస్తే?
ఒకటే రేటే.
1600 ఇచ్చే
ఇచ్చేసిందే.
పని కరెంటు పోతే తగ్గించుకుంటావా?
దోశ 16 రేట్లు వేస్తా.
తీసుకో, బాగుంటాయ్యా.
వద్దు ఫరకంట.
ఏందో ఒకటి తీసుకోరా ఏమే.
సరేలే పాప, ఎట్లగట్ల ఒక పాట పాడి డాన్స్ చెయ్యి.
ఆ.
డబ్బులు కట్ల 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 కట్ల.
ఏయ్. యాడికి అట్లుండేది?
పైజే వీళ్ళనేమో కాసులు ఇచ్చేస్తా.
నమ్మల్లా?
నా మీద నమ్మకం లేకుంటే రాగుట్టి పిల్లలతో పెట్టుకో.
ఏయ్, ఏం బతుక్కే?
అంటే పెద్ద మనుషులుగా చెప్పి కదా ఎదగలపల్లి కాడ నిలబడమను.
ఆహా.
ఒక పాట పాడి నాట్యం చేయి పాపా.
సరే అండి.
చదివింపు లేకుంటే పానీకిని ఒక్కాకలు ఎత్తుకొని తిరుగులాడుతాండారు ఎమ్మగారు.
నడకలో కొదమసిగపు అడుగులున్న మనగాడ, మేటిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా, ఓయ్ అబ్బాయి రారా కౌగిల చేలారా దొరా, చిరంగేలి ప్రాయంబు నీదేనురా.
రారా కౌగిలితేను రారా దొరా, రంగేలి ప్రాయంబు నీకేను.
చలిగాలి వీసేను నీ కోసమే, నీ చెలు సైక చేసేను నీ చలిగాలి వీసేను నీ కోసమే, నీ చెలు సైక చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా నీకు బిగువేలరా.
రా కౌగిలితే రారాదోరా, రంగేలే ప్రాయంబు నీకేనురా.
పొదరిల్లో నేను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలో జుమ్మల్లవి. పొదరిల్లో నేను నన్ను రమ్మన్నవి, నా మదిలోని భావనలో జుమ్మల్లవి. ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, నీ కొల చూపుతో నన్ను కౌగిల్చవా.
కౌగిలితే రారాదోరా, రంగేలే ప్రాయంబు నీకేనురా.
ఏమండి?
ఇందువదన కుందరదన, ఇందువదన కుందరదన మందగమున మధుర వచన గగన జగన సొగసులలనవే. తొలి వలపే చిలిపే చిలిపే సిగ్గేలని, తొలి వగరు చిగురు మరల మగ్గేలని. I love you Harika, నీ ప్రేమకే జోహారిక.
I love you Niharika, నీ రూపుకే రోహారిక.
ఏ ఇందువదన కుందరదన వచన గగన జగత సగ వే ఏ ఏ ఏ ఏ ఏ.
ఏమండి?
జారిందమ్మ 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 జారు బయట, బాగుందమ్మ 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 ఆరు బయట. నీ ముద్దు ముత్యం జారే పగడం జారే పరువం జారనే. నీ ముద్దు ముత్యం జారే పగడం జారే పరువం జారే.
బాగుందమ్మా బాగుందమ్మా బాగుందమ్మా.
ఏమండి డబ్బులు ఇవ్వండి.
పాపా డబ్బులేలా?
డబ్బులాలా పాటలు పాడి నాట్యం చేస్తాయి కదా, నా డబ్బులు ఇవ్వు.
పాట నాట్యం రెండే అయిపోయినా.
అవునండి.
అయ్యో అయ్యో, నువ్వు పాడింది జొల్ల ఆడింది జొల్ల, బట్టలు మార్చుకొచ్చుకొని వింటిపా.
తాగలేదుపా, జీవితాంతం మారుస్తూనే ఉండు.
డబ్బులంతా బట్టలకే సరిపోతుంది రే పాపా.
ఏమండి?
నువ్వు పాడింది జొల్ల ఆడింది జొల్ల, డబ్బులు వెళ్ళంటే నాకు బుద్ధి పుట్టదు. కానీ నేను ఒక చిన్న పాట పాడితే నాట్యం చేసి డబ్బులు ఇచ్చేస్తా.
నమ్మల్లా
నా మీద నమ్మకం లేకుంటే మీ వాళ్ళు ఎవరు నన్ను సాక్ష్యానికి పెట్టుకో.
మా వాళ్ళ నా తమ్ముడు చూడు, నా తమ్ముడు.
ఎవరా?
అమ్మో మా అక్క, మా అక్క సొంతమా?
సొంతమా? ఎవరు నీ అక్క? మీ అక్క అని అడుగుతాండలే.
మా అన్న.
ఎవరా?
It's me.
కోళ్ళు ఫార్మా?
కోల్పారికి అనకూడదు.
అన్నా తమ్ముడు.
అవునండి.
సరే మీ పాపను డ్యాన్స్ ఆడేయమను, కాసులు ఇచ్చేస్తా, ఎత్తుకొని వెళ్ళిపోదురు.
అయ్యో
కో డాన్స్ ఆడయ్యా మామ లెక్కిస్తే ఎత్తుకొని పెంచుకుని
పరకత కొట్టేసి నీ నోట నా సాడు, మొన్న నా బట్ట ఎవరు మామ, నీ మామకు నా సాడు
పరక్తా కొడితే కొట్టిన వరుస కలిపినావు
గబ్బు నా బట్ట.
నువ్వే గబలింగ.
నాకు కదా.
పాపా అభినందన మందారమాల అధినాయక స్వాగత వేళ, అభినందన మందారమాల.
ఏమండి?
స్త్రీ జాతికి ఏ నాటికి స్మరణీయ మహనీయ వీరాగ్రణికి అభినందన మందారమాల. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వేయి వేణువులు నిన్నే పిలువ, నీ పిలుపు నా వైపు పయనించనా. వెన్నెల కన్నులు నిన్నే చూడగా నీ చూపు నా రూపు వరించనా. నా గుండెపై నీ ఉండగా దివితానే భువిపైకి దిగి వచ్చన. అభినందన మందారమాల అలివేని స్వాగత వేళ, అభినందన మందారమాల. సౌందర్యము సౌశీల్యము నిలువెల్ల కలగన్న కలబాసినికి అభినందన మందారమాల. ఏయ్ శబాష్, ఏ జోరుగా ఆడే డబ్బులు ఇచ్చేస్తా. ఏయ్
ఓయ్.
వా.
డబ్బులేవు.
ఇస్తా అండా.
ఏ బాబు, డబ్బులేవు.
ఉండు, చిక్కద్దేమా.
ఏయ్, ఏ దుడ్డు బిరిగి మీ డాన్స్ బొమ్మ నేత ఏడ తగ్గ.
ఎన్ని తగ్గా?
ఏనుగుతు ఏనుగులే లేక.
ఎనికి తల్లేకా పాపా.
ఏమి?
ఇట్లా దోషుడు పట్టుకో.
ఎందుకు బాబు?
కాసులు ఇచ్చేస్తా.
ఆ, పట్టుకున్నా.
పైటి కొంగు వేసుకో.
ఎలా బాబు?
చిల్లర కాసులు పడిపోతుంది.
ఆ, వేసుకున్నా.
కండ్లు మూసుకో.
ఎందుకు?
Black money.
ఆ, సరే అండి.
ఎంత ఇల్లా?
1600.
లెక్కేసుకో.
అయ్యవండి.
నీ సామాన్లన్నా పట్టుకుంటాను, రూపాయి లేదక్క. అయ్య మా యక్క.
ఏ, తప్పు.